ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలందరికీ వందనాలు. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించునగాక. మీకు ఓ విషయం చెబుతాను. జీవితకాలం మనిషి నేర్చుకుంటూనే ఉంటాడు. నేను నేర్చుకోవాల్సింది అయిపోయింది అన్న మనిషిని ఇంతవరకు చూడరా. దేవుని సన్నిధిలో ఎదుగుతున్న బిడ్డలైతే నిత్యము దేవుని దగ్గర నేర్చుకోవాలి. మన జీవితం ఓ రకంగా పాఠశాలే. ప్రతిరోజు మనం నేర్చుకుంటూనే ఉన్నాం. వయసు పెరుగుతుంది, అనుభవాలు వస్తాయి. వెనకున్న వాళ్ళకి మనం సందేశాలు ఇచ్చే వ్యక్తుల్లాగా మారుతూ ఉంటాం. కారణం ఏమిటో తెలుసా? ప్రతిరోజు మనం ఒక విషయాన్ని నేర్చుకుంటున్నాక అప్పుడప్పుడు మన వాళ్ళు ఏమంటారు తెలుసా? ఇది జరిగాక నాకు అసలు సంగతి అర్థమైందండి, ఇప్పుడు నేర్చుకున్నాను, నేను తెలుసుకున్నాను ఎవరితో ఎట్లా వ్యవహరించాలో, ఎప్పుడు సొమ్ము ఖర్చు పెట్టాలో, ఎప్పుడు మూట కట్టాలో. అంటే నువ్వు నేర్చుకునే దానికి కొంత టైం పడుతుంది. దాని ముందు నువ్వు నేర్చుకోవాలి దానికంటే కూడా నాకు అంతా తెలుసు అని తత్వంలో ఊరేగుతావు కదా, అప్పుడే నష్టపోతావు. బైబిల్లో చక్కని మాట చెప్పబడింది, అది మీకు జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు మనకి సమస్యలు ఎదురవుతాయి, మూర్ఖులు ఎదురవుతారు, అడ్డంగా మాట్లాడేవాళ్ళు ఎదురవుతారు. కొన్నిసార్లు దేవుడు ఉన్నాడా అని అరిచేవాళ్ళు ఉంటారు, కొన్నిసార్లు నువ్వు భక్తుడువా అంటుంటారు. ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. కానీ వాళ్ళకి సమాధానం చెప్పలేక కొన్నిసార్లు తికమకబడుతుంటాం. కొన్నిసార్లు మన వాళ్ళు ఏమంటారు తెలుసు, ఆడికి తెలివి తక్కువడండి, ఆడికి మాట్లాడటం కుదరదు, వీడికి తెలివి లేదండి అని మన వాళ్ళు సమర్థిస్తూ ఉంటారు. వాస్తవానికే తెలివి లేదు. కానీ ఎలాంటి సమస్యకైనా నువ్వు సమాధానం చెప్పగల సమర్థుడిగా, ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగలిగిన వ్యక్తిలాగా, ఎలాంటి గాఢాంధకారమున దాటగలిగిన వ్యక్తిలాగా, ఎలాంటి పోరాటంలోనైనా జయం పొందే వ్యక్తిలాగా నువ్వు బ్రతకాలి. అది ఎలా సాధ్యమవుతుంది? చదివితేనా, డబ్బు మూటగడితేనా? కాదుగా. లూకాసు వర్తమానం 12వ అధ్యాయము 12వ వాక్యంలో ఎలాగ రాయబడి ఉంది, మీరు ఏమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పించుననెను. ఆ గడియలోనే దేవుడు మీకు నేర్పిస్తాడు. నేర్పిస్తున్న దేవుడు ఎవరయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడు. విన్నారుగా? ఈరోజు మీ వ్యక్తిగత జీవితంలో దేనికైనా పరిష్కారం ఉంది అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు నదిని దాటగలవు, పోరాటం గెలవగలవు, సమస్యను పరిష్కరించగలవు, గాఢాంధకారంలో నిలదొక్కుకోగలవు. దీని అంతటి కారణం ఏంటంటే నీకు నేర్పించేవాడు ఉండాలి, ఆలోచన చెప్పేవాడు ఉండాలి.
తండ్రి అయిన దేవుడు నిన్ను ప్రేమించి ఈ లోకానికి పంపాడు. కుమారుడైన దేవుడు తన రక్తాన్ని కార్చి కడిగి పరిశుద్ధపరిచాడు. ఇక నీలో ఉండడానికి ఒంటరితనం లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు పంపబడ్డాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తాడా? ప్రతిరోజు నీకు నేర్పిస్తాడు. ప్రార్థన చేయటమైనా నేర్పిస్తాడు, మాట్లాడటమైనా నేర్పిస్తాడు. వ్యతిరేక శక్తులకి నీవు చెప్పే సమాధానం ఎలా చెప్పాలో నేర్పిస్తాడు. మాటలు జ్ఞానయుక్తంగా ఉండేట్టుగా పలికిస్తాడు. ఆయన ఉంటే చాలు, ప్రతిదీ నీకు నేర్పిస్తాడు. బైబిల్లో ఉందిగా, జ్ఞానానికి ఆధారం ఆయనే, కృపకుములమగు ఆత్మ ఆయనే. నీ ఆత్మీయ జీవితంలో బలమైన కార్యాలు జరుగుతాయి. కనుక పిల్లల కొరకైనా, పెద్దల కొరకైనా, మొండి సమస్యల కొరకైనా నువ్వు అసమర్థుడిగా దేవుడు నిన్ను నియమించలేదు. కానీ నీలో ఒక ఆత్మను ఉంచి ఆత్మ ద్వారా నడిపించబడుతుంటే ప్రతి దానిలో జయము కలుగుతుంది. లోపలున్న వ్యక్తి నీకు నేర్పించడం మొదలు పెడతాడుగా. అందుకని మనం ఏం చేయాలో తెలుసా? వస్తువు కొన్నాక వినియోగించుకునే ముందు దానికి సంబంధించిన సమాచార పత్రం మనకు ఉంటుంది. ఈ వస్తువుని ఎలా వాడాలి, వాడకపోతే ఇలాంటి నష్టాలు వస్తాయని ఆ మాన్యువల్ దగ్గర పెట్టుకుని మనం చేస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు అన్నీ నేర్పించేవాడు మనతో ఉన్నాడుగా. ఆయనకు అప్పగించుకోనండి. ఆయన మిమ్మల్ని బాగా స్టడీ చేసి నేర్పించాల్సిన నేర్పిస్తాడు. ఎప్పుడైతే ఆత్మకు అప్పగించుకుంటావో ఆయన సమస్తం నీకు బోధిస్తాడు. అప్పుడు సునాయాసంగా మనం కొన్న వస్తువును వాడుకున్నట్టుగా నీ జీవిత సమస్యలో పరిష్కారం చేసి ముందుకు సాగగలవు. ఎప్పుడైతే వస్తువు కొన్నానులే సంబరపడ్డు, దాని గురించిన చరిత్ర తెలియకుండా ఏది ఎట్లా వాడాలో మాన్యువల్ చదువుకున్న ఇష్టానుసారంగా చేసావనుకో, తర్వాత నువ్వు నష్టపోతావుగా. మరి ఈ రోజున ఇప్పటికే సమస్యలు పుట్టగా ఉన్నావు, దాటలేని అగాధాలు ఉన్నాయి, జీవితంలో గరుకు రాళ్ళు ఉన్నాయి, మెరక పల్లాలు ఉన్నాయి, జీవితం విసిగిపోయావు. ఈ రోజైనా దేవుని వైపు తిరిగి చూడు, ఆయన నీలోనికి వస్తాడు, నేర్పిస్తాడు. ఈ రోజు నుంచి గొప్ప విజయం చూస్తావు. నీ వంటి వాడు మరొకడు లేడనే పేరు నీకు కలగబోతుంది. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి బిడ్డలను దీవించండి. ఆలోచనకర్తగా పరిశుద్ధాత్మ దేవుడా లోపల ఉండి నడిపించండి. ఆ ఇంట క్షేమాన్ని, సంతోషాన్ని, ఐక్యతను, సమాధానాన్ని, పెద్దలకు రక్షణ కలగాలి, పిల్లల క్షేమం కలగాలి, రోగులకి నీ యొక్క విడుదల కలిగేట్టుగా నీ హస్తాన్ని చాపండి. అందరికీ కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి. వాళ్ళ ఇంట్లో విడిపోయిన వారుంటే కలపండి, చెదిరిన కుటుంబాలు సరిచేయండి, ఎదిగిన పిల్లల వివాహాలు, ఉద్యోగాల కొరకును చేస్తున్న వ్యాపార వ్యవసాయ ఉద్యోగాలలో కూడా కార్యం చేయండి. వారి ఆశలు తీర్చండి, నీ సొత్తుగా జీవింపచేయండి. రక్షణలో ఎదుగుతూ నీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.